ప్రభు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ఈనాటి మన ధ్యానము కొరకై పేతురు అపోస్తలుడు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పేతురు యొక్క మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం.
యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
దేవుడి వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. చక్కగా చేతులతో ఒక మంచి స్తోత్రం చెబుదాం. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, నా వైపు చూస్తూ ఏకీభవిస్తూ ప్రభుని స్తుతిస్తూ దేవుని వాక్యమును మీరు ఆలకించి అంగీకరించాలని కోరుతున్నాను. మనము కొంతకాలముగా అపోస్తలుడైన పేతురయ్య గారు రాసిన పత్రికలను ధ్యానం చేస్తున్నాం. అందులో రెండవ అధ్యాయములో ఇంతకుముందు ఒకటి రెండు ధ్యానాలు చేసి ఉన్నాం. ఇప్పుడు మనము చేస్తున్న ధ్యానం ఏమిటంటే, మిగతా వివరాలన్నీ వదిలి మనము కూడా సజీవమైన రాళ్ళ వలె ఉండి దేవుని ఆలయముగా మందిరముగా కట్టబడుచున్నాము అని రాశాడు. నా వైపు చూస్తూ వినండి బిడ్డలారా, దేవుని ఆలయముగా దేవుని మందిరముగా కట్టబడుచున్న వారెవరు? ఆదిమ సంఘములో ఎవరికైతే పేతురు సంఘ కాపరిగా సేవలు అందించాడో ఆ బిడ్డలు. దేవుడు దైవజనుడైన పేతురు గారికి ఇచ్చిన ఆత్మీయ బిడ్డలు, ఆదిమ సంఘస్థులు. వారంతా ఒక ఆత్మ సంబంధమైన ఆలయముగా కట్టబడుతున్నారట. చాలా చిన్ని సందేశాన్ని ప్రభు నాకు ఇచ్చారు. నాకు కూడా మంచిదేలే, ఈ పూట కాస్త త్వరగా ముగించగలిగితే మందిర పనులు కూడా చక్కగా ఊపందుకుంటాయి అని అనిపించింది. దాన్ని ఎలాగైనా కొంచెం పెద్దదిగా చేసే ప్రయత్నం చేయకుండా అంతే సంక్షిప్తంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. వన్ సింగిల్ లైన్ మీరు పట్టుకోవాల్సిన పాయింట్, ఆత్మ సంబంధమైన ఆలయముగా కట్టబడుచున్న వారు ఎవరు?
అంటే ఆదిమ సంఘ విశ్వాసులు, పేతురయ్య గారి చేతికి దేవుడు అనుగ్రహించిన ఆత్మీయ బిడ్డలు, పేతురు గారి ఉపదేశము ద్వారా రక్షణలోనికి నడిపించబడిన విశ్వాసులు, ఒక్క ముక్కలో ఆదిమ సంఘ విశ్వాసులు. ఈ ఆదిమ సంఘ విశ్వాసులు సజీవమైన రాళ్ల వలె ఉండి ఒక్కొక్కరు ఒక రాయై దేవుని రాజ్యము, దేవుని ఆలయం అనబడుతున్న కట్టడముగా కట్టబడుతున్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా ఒక్కొక్కరు ఒక సజీవమైన రాళ్ల వలె చక్కగా కట్టబడుతున్నారు, ఆయనలో అమర్చబడుతున్నారు అని వాక్యాలు మనకు కనబడుతున్నాయి. అయితే ఆదిమ సంఘములో వారి పాత్ర, ఆమేన్, ఆదిమ సంఘ నిర్మాణములో, దేవుని రాజ్య నిర్మాణములో ఆ ఆదిమ సంఘ విశ్వాసుల పాత్ర ఎలా ఉండింది? బలమైన దేవుని రాజ్య నిర్మాణములో వారి పాత్ర ఏ విధంగా ఉండింది అనే విషయాన్ని ఆది అపోస్తుల సంఘం అని వరుసగా ధారావాహికంగా కొన్ని నెలల పాటు మనము ధ్యానించినప్పుడు చూసాం. ఈ అంశం కొరకు మరొక్క మారు కొన్ని మాటలు మీ జ్ఞాపకానికి తెస్తాను. అపోస్తుల కార్యముల గ్రంథములో రెండవ అధ్యాయములో పేతురు గారి ప్రసంగాన్ని విని ముప్పై ఏడో వచనములో వారు హృదయమును పొడవబడి పశ్చాత్తాపడి మమ్మల్ని ఏం చేయమంటావని చెప్పారు. ముప్పై ఎనిమిదిలో మీరందరూ బాప్తిస్మాలు పొంది ఈ క్రమంలోకి రావాలని చెప్పాడు. నలభై కల్లా బాప్తిస్మాలు పొంది వేరుబాటులోకి వచ్చారు. నలభై రెండు కల్లా అపోస్తుల బోధలో, రొట్టె విరుచుట్ల సహవాసములో, ప్రార్థన చేయట్లో ఎడతెక్క సాగే పాకానికి వచ్చారు. నలభై నాలుగుకి వచ్చేసరికి ఏం చేశారు చదువు?
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమష్టిగా ఉంచుకొనిరి. ఇదియుగాక వారు తమ చర స్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి.
దేవుని బిడ్డలారా, నా వైపు చూస్తే ఈ మాటలు వినండి. మీరు సజీవమైన దేవుని ఆలయముగా కట్టబడుచున్నారు అని ఏ సంఘస్థుల గురించి అయితే పేతురయ్య గారు చెప్పారో ఆ సంఘస్థులు పెంతెకోస్తను పండుగ దినమున పేతురయ్య గారిలోంచి దేవుడు మాట్లాడిన వాక్యం ద్వారా పట్టబడి ఆ వాక్యము చేత హృదయంలో పొడవబడి లోతైన పశ్చాత్తాపానికి నడిపించబడి, ఇంత గొప్ప రక్షణ మాకు కావాలంటే ఏం చేయమంటారని అడిగితే, మారు మనసు పొందండి, పశ్చాత్తాపడండి, బాప్తిస్మాలు పొందండి, పరిశుద్ధాత్మను పొందండి, వేరుబాటు జీవితంలోకి రండి అని పేతురు గారు చెప్పిన వాక్యాన్ని అంగీకరించి అలాగే మారు మనసు పొంది బాప్తిస్మాలు పొంది పరిశుద్ధాత్మను పొంది అపోస్తుల ఉపదేశంలోకి వచ్చి వేరుబాటు జీవితంలోకి వచ్చి ప్రార్థనలో ఎడతెక్క సాగుతూ ఉన్న అనుభవంలోకి చేరారు. ఇలా చేరగానే వారు చేసిన పని ఏంటంటే, తమ చర స్థిర ఆస్తులు అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెడితే వారి చేతులకి ఇస్తే అపోస్తులు ఏం చేశారంట, నువ్వు దేవునికి ఇచ్చావు ఇక మర్చిపో, మాట్లాడతగలేదు అనకుండా ఏం చేశారంట, దాన్ని సమిష్టిగా ఉంచుకుని అందరికి పంచారంట. ఎవరికి ఎక్కువగాను ఎవరికి తక్కువగాను లేకుండా అందరికీ సమిష్టిగా వచ్చేలాగా చేశారంట. నాలుగవ అధ్యాయంలోకి రండి. నాలుగవ అధ్యాయములో ముప్పై నాలుగవ వచనం చదవండి.
భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి.
వాళ్ళు ఏం చేశారు?
వారు ప్రతి వానికి వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి.
స్తోత్రం చెప్పండి ఒకసారి. మళ్ళీ నెక్స్ట్ మూడు వేలు అయ్యారుగా, ఈసారి నా ఐదు వేలు అయ్యారు బాప్తిస్మాలు. వాళ్ళు ఏం చేశారంట? ఈ బోధన విని, స్తోత్రం, ఈ బోధన విని ఏం చేశారు? భూములున్న, ఇండ్లున్న, ఆస్తులున్న, బంగారం ఉన్న తెచ్చి అక్కడ పెట్టారంట. ఆ డబ్బుని ఏం చేశారంటే ఎవరెవరికి ఏ అవసరతను చూసి దాని ప్రకారం చెల్లించారంట. అంటే ఆదిమ సంఘములో ఒక బలమైన దేవుని రాజ్యము నిర్మించబడటానికి, ప్రేమ సామ్రాజ్యము విస్తరించడానికి, అనేకులు హృదయములలో దేవుని రాజ్యము కట్టబడటానికి, క్రీస్తును వ్యతిరేకించే, క్రీస్తును బోధను వ్యతిరేకించే పరిసయ్యుల తెగ, ధర్మశాస్త్రపు ఓ ఆరాటము, మత సంబంధమైన పిచ్చి పిచ్చిగా వ్యతిరేకించే ప్రభుత్వాలు ఇన్ని ఉంటుండగా, భౌతికంగా కాకపోయినా అంతరంగములో హృదయాల్లో ఒక దేవుని రాజ్యము స్థాపించబడటానికి, గుండెలలో దేవుని ప్రేమ రాజ్యము కట్టబట్టడానికి, విశ్వాసులే దేవుని రాజ్యముగా ఒక బలమైన అలౌకికమైన పారమార్థిక మహిమ సామ్రాజ్యం కట్టబట్టడానికి భక్తులందరూ కూడా తమ చర స్థిర ఆస్తులు ఇచ్చి ఏకకాలములో సేవా అవసరాలు, నమ్మిన వారిలో చితికిన బ్రతుకుల అవసరాలు తీర్చడానికి సహాయపడ్డారు. అవునా కాదా? మీకు అలా ఉందా లేదా బైబిల్లో? ఇది బలవంతంగా ఒప్పేసుకోవటం కాదు.
గొప్పగా చెప్పుకోవడానికి అపోస్తుల స్థాయిగా నా సంఘపు రేంజ్ కానీ మనకేమీ లేవు. కానీ అవే అడుగు జాడల్లో నడవటానికైతే ప్రయత్నం చేస్తున్నాం. ఈ చిన్న పరిచర్యలో కూడా, ఈ చిన్న సంఘములో కూడా అర్ధాంతరంగా జీవితాన్ని కోల్పోయి నాశనం అయిపోయి రోడ్డున పడిపోయిన వారి అప్పులు తీర్చిన సందర్భం ఈ సంఘానికి సాక్ష్యంగా లేదా? వారికి ఒక గూడు కట్టే విషయంలో సంఘం ప్రయాసపడిన దాఖలాలు లేవా? హాస్పిటల్లో పడితే దిక్కులేని పరిస్థితుల్లో ఉంటే బిల్స్ అన్ని కట్టి పెట్టించిన సందర్భాలు లేవా? చదువు ఆపేసే పరిస్థితుల్లో వారి చదువును ఒడ్డెక్కించిన సాక్ష్యాలు లేవా? ఆ రేంజ్ లేదో కానీ ఆ రూట్లోనే ఉన్నామని చెప్పడానికి మాత్రం ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఇంత సేవలో ఇంకా తృప్తి లేదు అని ఒక ఏడుపు మిగిలి ఉండటానికి కారణం ఆ స్థాయి బోధ ఉన్న ఆ స్థాయి కార్యాలు లేవు అనే ఏడుపే కదా. దాని కొరకే ప్రభు ఇంకా అంగీకరించే బ్రతుకు బతకాలని, ప్రభు సంతోషించే బ్రతుకు బతకాలని, ప్రభు తృప్తిపడి మళ్ళీ తొలినాటి అలనాటి ఆ కార్యాలు మరలా సేవలో చేయగా చూసి తరించి ఆనందంగా తలము చాలించి ప్రభు ఒడిలో కొదిగిపోవాలని ఆశపడి బ్రతికిడుస్తున్న జీవితాలు ఇవి. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. నా పాయింట్ ఏంటంటే, మీరు ఆత్మ సంబంధమైన ఆలయముగా కట్టబడుచున్నారు అని ఎవరి గురించి అయితే చెప్పాడో, నిజానికి వాళ్ళందరూ బలమైన దేవుని రాజ్యమును కట్టుచున్నవారుగా ఉన్నారు. నా పాయింట్ మీకు అర్థమైందా? మీరు దేవుని ఆలయముగా కట్టబడుచున్నారు అన్నాడు కదా. నిజానికి వాళ్ళందరినీ చూస్తే అసలు అంత రాజ్యాన్ని కట్టిందే వాళ్ళు. వాళ్ళ కష్టమే, వాళ్ళ డబ్బే, వాళ్ళ ఆస్తే, వాళ్ళ త్యాగమే ఇంత బలమైన రాజ్యముగా కట్టబడుటకు కారణమైంది. ఇందులో అయితే డౌట్ అక్కర్లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అలా కాకపోతే కోరేష్ ఇచ్చినట్టుగా ఆదిమ సంఘంలో ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ ఇచ్చి దేవుని రాజ్యాన్ని కట్టించారా? ఎవరు నిలబడ్డారు దేవుని రాజ్యం కోసం? వాళ్ళేగా. సంఘ చరిత్ర అంతా చూస్తే వాళ్ళు దేవుని రాజ్యమును కట్టుచున్నవారుగా కనబడతారు. వాళ్ళ కష్టం, వాళ్ళ శ్రమ, వాళ్ళ త్యాగం, కడుపు కట్టుకొని తిండి మాని ఆస్తులు ఇచ్చి చేశారు. కానీ వాళ్ళని పట్టుకొని, కట్టుచున్న వారిని పట్టుకొని, కట్టుటకు త్యాగం చేస్తున్న వారిని పట్టుకొని పేతురు గారు అంటాడు, మీరు చక్కగా కట్టబడుతున్నారు బాబు అంటున్నాడు. కట్టుచున్నారా, కట్టబడుచున్నారా? నా గుండె నిండా ఒక సంతోషంతో చెప్తున్నాను ఒక మాట. కట్టుచున్నారా, కట్టబడుచున్నారా అనే కోటి రూపాయల ప్రశ్నకి నా గుండె నిండా సంతోషంతో ఒక మాట చెప్పనా? దేవుని రాజ్యమును కట్టుచున్న వారే దేవుడు నివసించే ఆలయముగా కట్టబడుచున్నారు. కొడితే మంచి కొట్టు, సప్పుడు కొట్టమా. ఆమేన్, హల్లెలూయా.
అవేమి పిరమిడ్లు కట్టిన చేతులు కావు, అవేమి తాజ్మహల్ కట్టిన చేతులు కావు, అవేమి ఎర్రకోట కట్టిన చేతులు కావు, అవేమి అయ్యో మహారాజ్యములు కట్టిన చేతులు కావు. కానీ యేసయ్య ప్రేమ సామ్రాజ్యమును కట్టుటకు ప్రయాసపడిన చేతులు అవి. అవి అవి దేవుని బిడ్డలారా ఒక అప్పమునిచ్చిన చేతులు. హల్లెలూయా. అవి తన కడుపు కట్టుకొని యేసయ్య చేతిలో ఐదు రొట్టెలు రెండు చేతులు రెండు చేపలు పెట్టిన చిట్టి చేతులు, తనకు మిగిల్చుకోకుండా రెండు కాసులు ఇచ్చేసిన తల్లి చేతులు, తమ చర స్థిర ఆస్తులు అమ్మి అపోస్తుల చేతిలో పెట్టినటువంటి త్యాగధనులైన ఆది అపోస్తుల సంఘపు చేతులు. వాళ్ళు దేవుని రాజ్యమును నిర్మించుటకు కట్టుటకు ప్రయాసపడుతున్నారు. అట్లు చేయటం ద్వారా తెలియకనే వారు దేవుని ఆలయముగా కట్టబడుచున్నారు. ఈ మాట నాకు ఎంత ఇష్టముగా ఉన్నదో చెప్పలేను. ఒకటికి వంద సార్లు చెప్పాలనిపించేంత బాగా నచ్చుచున్నది. ఏంటంటే దేవుని రాజ్యమును కట్టుచున్న వారు తమకు తెలియకుండానే దేవుడు నివసించు ఆలయముగా కట్టబడుతున్నారు. హల్లెలూయా. ఈ సంఘంతోనే కదా పేతురు గారు మాట్లాడేది. నాన్న, మీరు దేవుని రాజ్యాన్ని కట్టుటకు ప్రయాసపడుతున్నారు కదా, మీకు సంగతి తెలుసా, మీరు కూడా నివసించే ఆలయంగా కట్టబడుతున్నారు అంటున్నాడు. ఇంకా కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకు చరస్థిరాస్తులు ఇచ్చేశారంట? హెబ్రీ పత్రిక పది ముప్పై నాలుగు. హెబ్రీ పత్రిక పది ముప్పై నాలుగు.
ఏలయనగా మీరు ఖైదులో ఉన్న వారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకొంటిరి.
కొంతమంది బిడ్డలు దేవుని కొరకు జైలు పాలైపోయారంట. ఆదిమ సంఘములో కొంతమంది బిడ్డలు సువార్త ప్రకటించినందుకు చెరసాల్లోకి వెళ్ళిపోయారంట. సాక్ష్యం చెప్పినందుకే చంపబడితే ఆడబిడ్డలు చంటి బిడ్డలు వీధులు పాలయ్యారంట. ఇలా చెరలోకి వెళ్ళిపోయిన వారిని, జైల్లోకి వెళ్ళిపోయిన బెయిల్ రప్పించడాకైతేనే, కేసులు కొట్టించడాకైతేనే, వాళ్ళ జీవితాన్ని పునరుద్ధరించడాకైనా కొంతమంది సంఘస్థులంట తమ తోటి సంఘస్థులు జైలు పాలయ్యాడని, చెరలోకి వెళ్ళాడని వాడిని సేఫ్గా ఉంచడానికి, కాపాడడానికి, బయటికి తేవడానికి ఎన్ని ఉత్తినే మాటలు అయ్యే పనులు కాదు కదా. తమ ఆస్తులు అమ్మేశారు. తన భార్యో తన భర్తో తన బిడ్డలో తమ అన్నో తమ నాన్ననో వెళ్తేనే ఆస్తులు అమ్మరు కదా. మనిషినే కోల్పోయిన ఆస్తుని కూడా కోల్పోతే రేపు పొద్దున మా పరిస్థితి ఎలాగా, ఇదన్నా సెక్యూరిటీగా షూరిటీగా ఉండని అని ఆలోచిస్తారు కదా. కానీ సంఘములో కొంతమంది సహోదరులు జైలుకి వెళ్ళారని ఈ సహోదరులు తమ ఆస్తిని అమ్మి వాళ్ళు బయట రప్పించడానికి ఖర్చు పెట్టారంట.
ఓరి బాబు, ఏంట్రా మీరు ఇలా చేసేస్తున్నారు? ఖైదులో ఉన్న వారిని విడిపించడముకు తమ చర స్థిర ఆస్తులు స్వాస్థ్యములు అమ్మి వాళ్ళు ఖర్చు పెట్టేశారంట. ఏల అనగా వారు మరీ శ్రేష్టమైన స్వాస్థ్యమును పొందటానికి ఆశ కలిగి ఉన్నారంట. మరి శ్రేష్టమైన స్వాస్థ్యం, మో మహిమ కలిగిన గుడారం, అక్క అవన్నీ కావాలని అందరికీ ఉంటుంది, వద్దని ఎవడంటాడు? కానీ దానికోసం ఇక్కడ నువ్వేం చేస్తావు? అది కదా ప్రాముఖ్యం. వద్దని ఎవడంటాడు? అందరికీ కావాలనిపిస్తుంది. అంటే ఈ వచనాలన్నీ మీరు చూస్తే కొంతమందికి ఏమో అప్పులు తెచ్చడానికి డబ్బులు ఇచ్చారని ఇందాక చదివాం. ఇప్పుడేమో వాళ్ళు జైల్లోంచి బయటికి తేటకు డబ్బులు ఇచ్చారని కనపడుతుంది. ఏదో సభలు పెడతానికి ఆ మాట బాగేనండి, ఏదో చర్చి కడతానికి తలకో పది రూపాయలు ఇవ్వడానికి మనసు వస్తుంది. కానీ సంఘములోని మనలాంటి కొంతమంది బిడ్డల జీవితాలు ఒడ్డుకెక్కించడానికి త్యాగం చేసే వాళ్ళు ఉంటారా? ఓ ముద్ద అన్నం పెడితేనే గొప్ప.